కదా. హాయ్, హలో, నమస్తే, వణకం. నేను మీ శేఖర్ని. ఈరోజు మనం కంచిపట్టు శారీకి మామూలు శారీకి తేడా ఏంటో మీకు ఒకసారి చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే కంచిపట్టు శారీస్ అని పదిహేను వేలు పదివేలు శారీస్ మీకు రెండు వేలే మూడు వేలు అని చెప్తున్నారు. ఆ దాని వివరణ గురించి మీకు ఒకసారి చెప్తారని ఈ శారీస్ చూపించబోతున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ ఎట్లాగుంటాయి, మామూలు శారీస్ కంచిపట్టు చీర అని చెప్పే శారీస్ తక్కువ రేటు ఎలాగుంటాయి అన్నది మీకు వివరణంగా ఒకసారి చెప్తాను. అట్లాగే మీ వీలైతే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మీకు ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెడ్డింగ్ శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ మీకు మా ఛానల్లో చూపిస్తూ ఉంటాను. అయితే ఈ రోజు మనం ఈ శారీస్ డిఫరెంట్ ఏంటో అన్నది చూద్దాం. ఒకసారి శారీ చూడండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ. దీని చేత కానీ దీని దీని వీవింగ్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఇది మీకు థర్టీ ఫార్టీ ఇయర్స్ గ్యారంటీ ఇస్తూ మీకు చూపిస్తున్నాను ఈ సారీ. సారీ ఇదంతా పళ్ళు వస్తుంది. దీంట్లో జరీ కానీ నేత కానీ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఇవి లైఫ్ లాంగ్ ఉండే సారీస్ ఇవి. ఒక్కసారి చూడండి, డిఫరెంట్గా ఉంటుంది ఈ సారీ. అంటే సిల్వర్ అండ్ గోల్డ్ వర్క్ తోటి దీంట్లో ఉన్న జరీ కానీ రేషం కానీ అన్ని క్వాలిటీ తోటి ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్లో ఉంటాయి. చూడండి, బార్డర్ కానీ లో ఉంటుంది సారీ. వింటేజ్ కలెక్షన్లో ఉంటుంది సారీ. అంటే డిజైన్స్ కానీ దాంట్లో ఒకటి శాంపుల్గా మీకు చూపించాలనుకుంటున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అని, కంచిపట్టు శారీస్ అని తక్కువ రేట్లో అమ్ముతున్నారు. దయచేసి ప్యూర్ కంచిపట్టు శారీకి అలాగే పవర్ లూమ్లో ఉండే ఆ శారీస్కి తేడా ఏటో చూపించాలని మీకు ఈ శారీ చూపిస్తున్నాను. ఇది చూశారు కదా మీరు ఈ శారీ. పెళ్ళిళ్ళకు శుభకార్యాలకు కావలసిన కంచిపట్టు శారీస్, కాంచీపురం వారి కంచిపట్టు శారీ, Rugveda Kanchimandir, Kothapeta, near Ashtalakshmi temple. శుభకార్యాలకు తప్పకుండా ప్యూర్ కంచిపట్టు శారీస్ కావాలంటే ఈ స్టోర్ విజిట్ చేయండి. అయితే ఇప్పుడు మామూలు శారీ పట్టులోనే పవర్ లూమ్లో మీకు కంచిపట్టు చెప్పి అమ్ముతున్నారే, దాంట్లో వివరణ ఇవన్నీ మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ రేట్లో ఉంటాయి. ఈ సారీ చూడండి, సేమ్ అట్లాగే అనిపిస్తుంది మీకు. ఎలా కనుక్కోగలరు? అట్లాగే కంచిపట్టు సారీ అని చెప్తారు.
ఈ శారీస్ ఇట్లాగ ఉంటాయి. ఈ శారీస్ అని మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఈ రేంజ్లో ఉంటాయి ఈ శారీస్. ఇవన్నీ పెట్టుబడులకి పనిచేస్తాయి మనకి. పెట్టుబడులు శారీస్కి దానికి తీసుకుంటారు మన దగ్గర. మనం ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీకు కొత్త కొత్త వెరైటీ శారీస్, కొత్త కొత్త డిజైన్ శారీస్ నేసి తయారు చేసి ఇమ్మని ఇస్తాం. అలాగే మీరు ఏదన్నా ఉంటే ఆర్డర్ కూడా చెప్పుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కంచిపట్టు శారీస్ ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను. పెళ్ళిళ్ళకు శుభకార్యాలకు కావాల్సిన కంచిపట్టు శారీస్ కోసం మీ సమయాన్ని డబ్బుని వేస్ట్ చేసుకోకుండా Rugveda Kanchi Mandir near Ashtalakshmi temple దగ్గరకు వస్తే మీకు నెంబర్ వన్ క్వాలిటీ కంచిపట్టు శారీస్ దొరుకుతాయి. Thank you.